నమస్తే, welcome to N H media news. Kotagiri Pothangal ఉమ్మడి మండలంలోని జల్లపల్లి ఆబాది గ్రామానికి చెందిన తారాచంద్ నాయక్ అకాల మృతి చెందడంతో నిరుపేద ఆ కుటుంబానికి తన వంతు సాయంగా కుటుంబ సభ్యులకు పదివేల రూపాయలు మాజీ కోఆప్షన్ సభ్యులు డాక్టర్ ఎంఏ హకీం సోమవారం ఆర్థిక సాయ కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చాలా పేదరిక కుటుంబం, ఇల్లు కూడా లేదని, ఈ కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ బాన్సువాడ ఇన్ఛార్జి నాయకులు ఏనుగుల రవీందర్ రెడ్డితో మాట్లాడి ఆర్థిక సాయం, గృహ నిర్మాణం మంజూరుకు తన వంతు కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు గ్రామస్తులు, గ్రామ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మొన్ననే వాళ్ళ పాప పెళ్ళి అయింది. ఆ పాప పెళ్ళికి నేను వాళ్ళకు అడిగితే ఒక పదివేల ఆర్థిక సాయం ఇచ్చిన. నిన్న ఫోన్ వచ్చింది, పాప మాత్రం తారాచంద్ చచ్చిపోయిందని. మళ్ళీ వాళ్ళ అంత్యక్రియలకు ఏదైనా సహాయం చేస్తారంటే నిన్న సాయంత్రం లేకున్నా ఇప్పుడు తెలంగాణ మళ్ళీ మార్నింగ్ వచ్చిన. వాళ్ళ కుటుంబంకు వాళ్ళకు దేవుడు ధైర్యంగా ఉంచి మంచిగా ఉంచాలని ఆశిస్తున్నాను. దేవుడు పేద కుటుంబంలోనే బాధలు అన్నట్టు ఆర్థికంగా కూడా వాళ్ళు బాగాలేరు, సొంత ఇల్లు కూడా లేదు. ఇలాంటి పరిస్థితి వాళ్ళకు ఉంది. కాబట్టి మనం ఎన్వీ రవీంద్ర రెడ్డితో మాట్లాడి వాళ్ళకి ఇల్లు ఆర్థిక సాయం ఇప్పించగలని మన ఇక్కడ ఆబాది అధ్యక్షునికి కూడా చెప్తున్నాను. నేను కూడా సార్కి చెప్పి వాళ్ళకు ఆర్థిక సాయం వచ్చే అందేటట్టు కృషి చేద్దామని మనవి చేస్తున్నాను. చెప్పాలా ఏమన్నా? వచ్చిన గాలి విహోత్సవం సందర్భంగా సర్కారీ తాండా జల్లాపల్లి ఫారంలో ఫకీరా ఇంటి ఐదు రూమ్ల కప్పు కూడా ఎగిరిపోవడం చాలా బాధాకరం. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం కానీ అధికారులు కానీ తొందరగా చర్య తీసుకొని వాళ్ళకు కావాల్సిన ఆర్థిక సాయం అందిస్తే వాళ్ళు తొందరగా కోలుకుంటాయి. కానీ ఎట్టి పరిస్థితి అయినా ఏ అధికారి కూడా ఇక్కడ రాకపోవడం చాలా శోచనీయం. ఎవరు వచ్చి చూడకపోవడం, కనీసం ఎంఆర్ఓ కానీ ఎండిఓ కానీ కానీ ఆఫీస్ నుంచి ఒక అటెండర్ కూడా ఇక్కడ వచ్చి చూడక కనీసం ఊర్లో ఉన్న గ్రామ పంచాయతీ కార్యదర్శి కూడా ఇక్కడ వచ్చి చూడకపోవడం కూడా చాలా విచారకరమే. ఎందుకంటే అనుకోకుండా పరిస్థితుల్లో ఒక ఇల్లు కప్పు ఎగిరిపోవడం, ఆ ఐదు కుటుంబాలు బయటపడిపోవడం, కనీసం ఆర్థిక సాయం అందించకున్నా కనీసం వాళ్ళ సానుభూతి కన్నా వాళ్ళు వచ్చి చూస్తే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. కాబట్టి ప్రభుత్వానికి కోరుకుంటున్నాను, ఇట్టి వారికి తొందరగా ఏదైనా సహాయం అందించగలని మనం.